ఫ్రెండ్స్, ఈరోజు పిసినారి తమ్ముడు జల్సా అక్క కథలోకి వెళ్ళిపోదామా? చేయండి. మన రాజేష్ రాజేశ్వరి ఇద్దరు అక్క తమ్ముళ్ళు అనమాట. అయితే తమ్ముడు ప్రతి రూపాయి గీసి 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 ప్రతి ఒక్క దగ్గర బేరమాడి ఆ డబ్బులన్నీ ఒక దాంట్లో దాచుకుంటాడు. అయితే అక్కేంటి ఆ తమ్ముడిని డబ్బులు ఇవ్వరా డబ్బులు ఇవ్వరా అని అంటాడు అంటది. అంటే ఎందుకక్క రోజుకి నేను ఏదో అన్నిట్లకి రూపాయి రూపాయి గీసి నేనేమో దాచుకుంటే నువ్వు ఎందుకు ఇలాగ జల్సా చేస్తున్నావు అంటే నీకెందుకురా అని ఎప్పుడు అక్క తమ్ముడి దగ్గర దబలాడి తీసుకుంటుంది. ఎందుకని అలా తీసుకొని తీసుకున్న తర్వాత ఒకరోజు పాప పిసిన రాజేష్ ఏమైంది, బ్యాంక్ అకౌంట్లో వేస్తే బ్యాంక్ అకౌంట్కి డబ్బులు కట్టాలి, ఆ కాగితాలు జెరాక్స్లు ఇవ్వాలి, అవన్నీ డబ్బులు అయిపోతాయని చెప్పి వీడు ఏం చేస్తాడు, ప్రతి రూపాయి మనకి అవసరమే అని చెప్పి ఒక బాక్స్లో దాచుకుంటాడు. అయితే తిని తనక దాచుకుంటాడు పది సంవత్సరాల నుంచి. అయితే అక్కేమో వాడిని వాడిని అడిగి వస్తువులు కొనుక్కుంటుంది, బంగారం ఎప్పుడు బంగారం బంగారం అనేది కొనుక్కుంటుంది. అయితే ఒకరోజు ఏమవుతుంది, ఆడి రాజేష్ దాచుకున్న బాక్స్లో నిండిపోతుంది. మళ్ళీ ఇంకో బాక్స్ తెద్దాం కదా అని అనుకుంటాడు. సరే ఈరోజు ఇల్లంతా కొంచెం నీట్గా సర్దాం కదా అని వాళ్ళ అక్కని తమ్ముడు ఇద్దరు అనుకుంటారు. అయితే సరే పదరా అనేసి ఇద్దరు సర్దుతారనమాట. సర్దినప్పుడు ఏమవుతుంది, ఆ బాక్స్లో నుంచి ఎలకలు రావడం చూస్తాడు రాజేష్. ఇదేంటిది ఈ బాక్స్లో నుంచి ఎలకలు వస్తున్నాయి ఏంటి అక్క ఏంటక్క అని అంటే, ఏమరా అందులో ఏం పెట్టావు నువ్వు అని అడుగుతుంది. అడిగితే అక్క నేను ఇలా డబ్బులు దాచుకున్నా అంటే పదరా చూద్దాము ఏమైందా అని చూస్తే దాంట్లో డబ్బా నిండా ఎలకలు ఉంటాయి. శుభ్రంగా వాడు దాచుకున్న డబ్బులన్నీ కొరికి పారేస్తాయి. అవి ఏడుస్తాడు, ఏంటక్క ఇలాగ అయిపోయిందంటే పదరా అయితే బ్యాంక్కి వెళ్దాము అందులో ఏమైనా పనికొచ్చినాయి చూడరా అంటే అస్సలు చిన్న పేపర్కు ముక్క కూడా ఉండదు, గుండ గుండ అయిపోద్ది. వాడు ఏడుస్తూ ఉంటాడు, ఒరే నువ్వు ఏడకరా, ఎందుకురా ఏడుస్తావు, నిన్ను అందుకే నువ్వు తిని తినక ఇంత కూడబెట్టావు, ఆఖరికి నీకు కాకుండా పోయింది అని అక్క దెబ్బలాడుతుంది. ఏదైనా సరే మన కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి, నువ్వు అవేం చేయకుండా డబ్బు డబ్బు అని దాసేవు, ఎందుకు పనికొచ్చిందిరా అని అంటది లక్క, దెబ్బలాడుతుంది. మారడానికి అని రాజేష్ అంటాడు. ఏంటో మన జీవితం మారడం ఇలా పిసినారిగా చేసి నీకు కాకుండా పోయింది కదరా అని అంటే, ఏం చేస్తానక్క నీ పెళ్ళికి నేను ఇల్లు కట్టుకోవడానికి మన జీవితం బాగుండాలనే కదా కోరుకుంటున్నాను అని అంటాడు రాజేష్. అయితే ఆ లక్క అంటది, నువ్వు గాబరా పడకు, నువ్వు మన కోసమే కదా సరే అని చెప్పి బంగారం తీసి ఇస్తుంది. ఇది ఎక్కడిదక్క ఇంత బంగారం ఉందంటే నిన్ను అడిగి అడిగాను కదా, ప్రతి రూపాయి నువ్వు కూడబెట్టుకుంటున్నావు, అది రేపొద్దున ఏమవుతుంది ఎలాగవుతుందో నాకు తెలియదు, కానీ బంగారం అయితే ఈ రోజు కాకపోయినా రేపు రేటు పెరుగుతుంది కాబట్టి నేను ఇలాగా నీ దగ్గర అడిగి అడిగి నేను ఈ బంగారాన్ని దాచిపెట్టాను తీసుకో, మనకు కావాల్సిన. అప్పుడు ఆ లక్క బంగారం మార్చి డబ్బుల రూపంలో తనకు కావాల్సిన సంబంధం మంచి సంబంధం వస్తుంది, పెళ్లి చేసుకుంటుంది. తర్వాత తమ్ముడికి మంచి ఇల్లు కట్టిస్తుంది, వాడికి కూడా పెళ్ళి అవుతుంది. డబ్బు సంపాదించవచ్చు, మరి కడుపు మార్చుకొని సంపాదించి చేసుకోకూడదు. ఇది మన పిసనారి సంఘం రాజేష్ కథ. మీకు ఎలా నచ్చింది? Thank you. Visit my channel.